నమస్తే అందరికీ, welcome to Medha Today. నేను మీ దోమ సంతోష్. ఈరోజు వచ్చిన ప్రధాన వార్తలకు సంబంధించి నిన్న జరిగిన హైదరాబాద్లో పాత బస్తీలో నిన్న అమిత్ షా గారు రోడ్ షో నిర్వహించారు. దానికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నిన్న నిన్న హైదరాబాద్ యువతలో కొత్త ఉత్తేజం నింపేది అమిత్ షా రోడ్ షో వల్ల. అలాగే మన తాండూరులో కూడా రాజాసింగ్, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా నిన్న బైక్ ర్యాలీ నిర్వహించారు కొండా విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో. అక్కడ కూడా కొంచెం యువత బాగానే రెస్పాన్స్ ఇచ్చి మంచి ఊపు నింపిందని చెప్పేసి ఒక చెప్పుకోవచ్చు మనము. మరి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు కూడా ప్రియాంక గాంధీ తాండూరులో బహిరంగ సభలో పాల్గొంటారని చెప్పేసి ఒక వార్త వస్తుంది. మరి ప్రముఖ నేతలు ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీకి, ప్రతి ఒక్క పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్ళి వస్తున్నారు. మరి మొన్న చేవెళ్ళకైతే కేసీఆర్ వచ్చిండు, ఈరోజు ప్రియాంక గాంధీ, నిన్న రాజా సింగ్, అమిత్ షా అమిత్ షా కూడా పదకొండు తారీఖు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడే కాకుండా ఇప్పుడు ఓట్ల కోసం మీరు ఎట్లయితే మా దగ్గరకు వస్తున్నారో, ఎలక్షన్ తర్వాత కూడా మీరు గెలిచినా గెలవకపోయినా సరే ఒకసారి మా దగ్గరకు వచ్చి మా బాధలు, మా మా ఏరియాలో ఉన్న కష్టాలు, మా డెవలప్మెంట్ గురించి కూడా మీరు ఒక్కసారి చూసుకొని చూసుకొని ప్రభుత్వానికి మీరు ఒకవేళ ప్రభుత్వం మీ పా మీరే గెలి కనుక గెలిస్తే అరే ఇలా డెవలప్మెంట్ అవసరం ఉంది, ఇలా డెవలప్ చేయాలి అనుకోవాలి. ఇప్పుడు ఎట్లయితే మీ మీ అవసరం కోసం వస్తున్నారో తర్వాత మీరు గెలిచినాక మా అవసరం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఇదే విధంగా మీరు రావాలని మేము కోరుకుంటాము. తప్పకుండా డెవలప్మెంట్ ఎవరు చేస్తారనే నమ్మకం ఉన్న వాళ్ళకే ప్రజలు కనుక ఓటేస్తారు. ప్రజల నాడి నాడి కూడా త్వరలో Medha Today మీ ముందుకు తీసుకుపోతుంది తీసుకురాబోతుంది. వికారాబాద్ ప్రజలు చేవెళ్ళ నియోజకవర్గ చేవెళ్ళ పార్లమెంట్కి సంబంధించి ప్రజల నాడి త్వరలో Medha Today కూడా మీ ముందుకు తీసుకుపో తీసుకురాబోతుంది. అలాగే మరి ఈసీఐ ఈసీఐ నిషేధంపై హరీష్ రావు కూడా మండిపడ్డారు. bjp మరియు కాంగ్రెస్ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు మీకు కనిపిస్తలేవా అని చెప్పేసి అంటున్నారు. అలాగే మన రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, ఐదు నెలల్లో నేను ఐదు గ్యారెంటీలను అమలు చేసిన, కేటీఆర్ నీకు కనిపిస్తలేదా, ఒకసారి బస్సులో ప్రయాణం చేసి చూడు నీకు కనిపిస్తుంది. కొన్ని వ్యాఖ్యలు అయితే తీవ్రంగా చేసుకున్నారు ఒకరికొకరు. సరే, ఏది ఏమైనా మన వికారాబాద్ జిల్లాకి సంబంధించి ఈరోజు వార్తలు ఎలా ఉన్నాయో ప్రధాన పత్రిక ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఒకసారి తెలుసుకుందాం. ముందుగా సాక్షి దినపత్రికకి వెళ్తే, ఆదాయం మెండు, మామిడి పూత కాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, కార్బన్ ఉపయోగించ ఉపయోగించని మామిడి తినాలని వైద్యులు తెలిపారు. ఎనిమిదవ పేజీలో ఈ వార్త ఈ దీనికి సంబంధించిన ఆర్టికల్ సాక్షి వాళ్ళు ప్రచురించారు. ప్రయోజనమేన ప్రయోజనమేనంట పంట పొలాల్లో వర్షపు నీటిని నిల్వ చేసేందుకు నీటి కుంటల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. తయారీ కరువు వ్యర్థాలతో సేంద్రియ ఎరువులు తయారు చేసి జీపీలకు ఆదాయం సమకూర్చేలా గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నిజంగా చెప్పాలంటే పంట పొలాల్లో వర్షపు నీటి నిల్వ చేసేందుకు నీటి కుంటల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పేసి ఒక వార్త చూసుకోవచ్చు. అదే కాకుండా మన ఇళ్లలో కూడా మనకు ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు అనేది చాలా ప్రాముఖ్యతని సంచరించుకుంటాయి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇంట్లలో మన భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని చెప్పేసి రోజు రోజుకు మనం చూడొచ్చు వార్తలు. ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు కట్టుకునే ఇళ్లలో కూడా ప్రతి ఇంట్లో కంపల్సరీ మ్యాండేటరీగా తప్పకుండా ఇంకుడు గుంత నిర్మయి నిర్మి నిర్మిస్తే భూగర్భ జలాలు అనేవి కొంచెం కొంతవరకు కూడా కొంచెం డెవలప్ అయ్యే అయ్యే ఛాన్స్లు కనిపిస్తుంది. నేటి కాంగ్రెస్ సభ వాయిదా. మరి ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, ఈ తాండూరు పట్టణంలో ఈరోజు నిర్వహించాల్సిన కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ వాయిదా పడింది. ఈ సభకు ఆ పార్టీ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ హాజరవ్వాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ కారణంగా ఆమె రాలేకపో ఆమె రాలేకపోవడంతో సభను వాయిదా వేస్తున్నట్లు ఆ పార్టీ నేతలు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. కాగా వారం రోజుల నుంచి ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఇతర నేతలు సభ ఏర్పాట్లను దగ్గరుండి చూసుకున్నారు. అగ్రనేతల కోసం చాపర్లను సైతం చాపర్లను సైతం బుక్ చేశారు. పట్టణంలోని విలియం మూన్ పాఠశాల మైదానంలో బహిరంగ సభా వేదికను కూడా సిద్ధం చేశారు. అయితే ఇతర రాష్ట్రాల్లో ప్రియాంక గాంధీ ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉండడంతో ఈ నెల పదవ తేదీన తాండూరుకు పర్యటనకు సమయం కేటాయించారు. అంటే పదవ తేదీన ప్రియాంక గాంధీ, పదకొండవ తేదీన అమిత్ షా కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి బిజీ షెడ్యూల్ వల్ల ఇంతకుముందు చెప్పినా మనం ప్రియాంక గాంధీ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు రావాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ వల్ల ఆమె ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందంట. మెజారిటీ నిలుపుకుంటే విజయం వెంటే. అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్ల లోక్సభ పరిధిలో బీఆర్ఎస్ కే మెజారిటీ. ఏడు శాసనసభ స్థానాల్లో నాలుగింటిలో ఆ పార్టీకే అనుకూల ఫలితాలు. జిల్లాలోని మూడు చోట్ల ఎదురు దెబ్బ. ఆ పార్టీ నేతలకు సవాల్గా మారిన లోక్సభ ఎన్నికలు. ఏదో మరి వార్త అయితే కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ అయితే వికారాబాద్లో అంత అంత ఫుల్ ఫ్లెడ్జ్గా అంత అంత కరెక్ట్గా అయితే ప్రచారం అంతే ఇంతవరకు ఏం కనిపిస్తలేదు ఎవరు చూసినా. అయితే కాంగ్రెస్ బీజేపీ కనిపిస్తుంది. కానీ బిఆర్ మరి ఈ వార్త చూసి అయితే మెజారిటీ నిలుపుకుంటే విజయం వెంటే అంటుండ్రు. ఒక్కసారి వార్త చదువుదాం. ప్రస్తుత లోక్సభ ఎన్నికలు గులాబీ నేతలకు జీవన జీవన్మరణ సమస్యగా మారాయని చెప్పవచ్చు. జిల్లాలో ఐదేళ్ల పాటు నిలదొక్కుకోవాలంటే బీఆర్ఎస్ చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు తప్ప వేరే గత్యంతరం కనిపించడం లేదు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి మరో వారం రోజులు మాత్రమే సమయం ఉండడంతో జిల్లాలోని ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు సర్వశక్తులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో నాలుగో నాలుగు ఎమ్మెల్యే స్థానాలకు చేజార్చుకున్న గులాబీ పార్టీకి ప్రస్తుత ఎంపీ ఎన్నికల్లో పార్టీ గెలుపు పార్టీ అభ్యర్థి గెలుపు అనివార్యంగా మారింది. ఇప్పటికే అధికార కాంగ్రెస్ కు జిల్లాలో తిరుగు లేకుండా పోయింది. ఆ పరిస్థితుల్లో త్వరలో జరగనున్న ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడితే ప్రభుత్వ అధికారిక కార్యకలాపాలను పూర్తిగా దూరం కావాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కింది స్థాయి క్యాడర్ మరింత గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు గులాబీ ఓటర్లే టార్గెట్ గా వ్యూహాలకు పదును పెడుతున్నాయి. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో సాధించిన ఓట్లను బీఆర్ఎస్ నాయకులు నిలుపుకోవడమే ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. నిజంగా ఇది ఇంతకుముందే చెప్పిన వార్త ఇది. అదే మెజారిటీ వస్తే చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో నాలుగు నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ మెజారిటీ సాధించింది. వికారాబాద్ జిల్లా పరిధిలో వచ్చే మూడు నియోజకవర్గాలైన తాండూరు, పరిగి, వికారాబాద్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుపొందిన నాలుగు చోట్ల కలిపి వారికి ఒక లక్ష ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు ఓట్లు మెజారిటీ వచ్చింది. కాంగ్రెస్ విజయం సాధించిన మూడు నియోజకవర్గాల్లో హస్తం పార్టీకి నాలుగు వేల ముప్పై ఒకటి అరవై ఎనిమిది ఓట్ల నలభై మూడు వేల ఒక వంద అరవై ఎనిమిది ఓట్ల మెజారిటీ వచ్చింది. ఈ లెక్కన కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కలిపితే కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ కు అరవై రెండు వేల అరవై ఎనిమిది ఓట్లు ఎక్కువగా వచ్చాయి. ఈ గణాంకాల పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం మీద మెజారిటీ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో చేవెళ్ల పార్లమెంట్ కి సంబంధించి ఏ ఏ పార్టీకి ఎట్లా మెజారిటీ వస్తుందో చెప్పలేకపోతున్నాము. సోషల్ పాలిటిక్స్ క్షణంలో పాపులారిటీ పొందాలంటే ఒక ఒకే ఒక సులువైన మార్గం సోషల్ మీడియా. అందులోనూ ఎలక్షన్ టైం. ఇక చెప్పేదేముంది, నేతలు పెడుతున్న పోస్టులు రాజకీయ వేడిని రగిలిస్తున్నాయి. సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్క రంగంలో కూడా, ఇదే కాదు ఈ రాజకీయమనే కాదు, ప్రతి ఒక్క రంగంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని సైతం వాడుకొని వాళ్ళ పార్టీల పార్టీల పాటలకు కనుక దానికి దీనికి నృత్యం చేయిస్తున్నారు. మరి పార్టీలను ప్రోత్సహించడంతో అని చెప్పేసి మనం ఇది ఒక వార్త చూసుకోవచ్చు. ఇక్కడ ఆరు వేల పెన్షన్ ఇవ్వాల్సిందే విహెచ్పిఎస్ సమాజ సమావేశంలో మాట్లాడుతున్న గోపాలరావు. మరి ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని జాతీయ core committee chairman Gopalarao demand చేశారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఆయన నిర్వహించిన విహెచ్పిఎస్ జిల్లా ముఖ్య నేతల సమయంలో సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అధికారంలోకి వచ్చి ఐదు నెలలు దాటినా ఇప్పటి వరకు దివ్యాంగుల పెన్షన్ పెంపు విషయమై ఏ ఒక్క కాంగ్రెస్ మంత్రి మాట్లాడడం లేదని దీన్ని నిరసిస్తూ పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు నిజం అది. వాళ్ళ వికలాంగులకు మాత్రం కొంచెం పెన్షన్ పెంచాల్సిందే, ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు అట్లా ఒకరి సాయం లేని వాళ్ళు ముందుకు పోలేరు. కొందరు కొందరు అయితే ఒక్కరైనా సరే జీవితంలో కొట్లాడుతుంటారు. వికలాంగులకు కొంచెం ప్రభుత్వం వికలాంగులను కూడా కొంచెం ఒకసారి వాళ్ళ వైపు కన్ను చూస్తే బాగుంటుంది. పకడ్బందీగా లోక లోక్సభ ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం సాధారణ పరిశీలకుడు రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర కుమార్ జిల్లాలోని పోలింగ్ కేంద్రాల పరిశీలన. కలెక్టర్ గారు చాలా సీరియస్గా చూస్తున్నారు. ఈ ప్రతి ఏ ఒక్క చిన్న పొరపాటు కూడా తాగిపోద్దని చెప్పేసి పోలింగ్ సిబ్బందికి గాను ట్రైనింగ్స్ నిర్వహించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. తనే పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఎట్లా నడుస్తున్నాయి, నిన్న హోమ్ ఓటింగ్ హోమ్ ఓటింగ్ జరిగిన ప్రక్రియ కానీ నూట ఒక నిజంగా ఒక హోమ్ ఓటింగ్ అంటే గుర్తుకొచ్చింది. నిన్న జిల్లెట్ చౌదరిగూడెంలో ఒక నూట ఇరవై సంవత్సరాల ముసలావిడ ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓటు వేసుకుంటే తనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకున్నది. నూట ఇరవై సంవత్సరాల ఒక వృద్ధురాలు ఓటు హక్కు వినియోగించుకుంటే యువత కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఓటు హక్కును వినియోగించుకొని తమ ఓటు తమకు నచ్చిన నాయకుని ఎన్నుకోవాల్సిందిగా Medha Today యాజమాన్యం కోరుకుంటుంది. గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి ముమ్మరంగా కాంగ్రెస్ ఇంటింటి ప్రచారం. ఇక ప్రచారాలు అయితే జోరుగానే నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొండాను గెలిపించండి, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కార్నర్ మీటింగ్ లో మాట్లాడుతున్న ఎమ్మెల్యే రాజాసింగ్, పక్కన విశ్వేశ్వర రెడ్డి. నిన్న అయితే జనాలు అయితే బాగానే తరలివచ్చారు ఈ తాండూరు బైక్ ర్యాలీకి. నిన్న రాజాసింగ్ వచ్చిండ్రు, బాగానే వ్యాఖ్యలు చేసిండ్రు, తీవ్రంగా వ్యాఖ్యలు చేసిండ్రు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి పదవులు పదవులు ఇవ్వండి, సీఎంకు వినతి పత్రం అందిస్తున్న శ్రీనివాసరావు. దేశానికి బీజేపీ ప్రమాదకరం, ఇబ్రాహీంపట్నం సంబంధించిన వార్త. రైతు రుణమాఫీపై మాట మార్చారు, మాట మార్చింది ఏం లేదు. ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు అంటే అన్నాడు, ఇప్పుడు అదే ఆగస్టు పదిహేను లోపు అంటే వచ్చిన ఐదు నెలల్లో ఐదు గ్యారంటీలు అయితే అమలు చేసిండ్రు. కొంచెం టైం ఇస్తే అది కూడా అమలు చేస్తారు. వచ్చిన పదిహేను ఆగస్టు పదిహేను లోపు అయితే పక్క తప్పకుండా రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి ఒక మాట అయితే మన కాంగ్రెస్ మన ముఖ్యమంత్రి అన్నారు. మరి చూడాలి అది ఎంతవరకు దారిస్తుంది అని చెప్పేసి. మామిడి ఒరుగుతో ఉపాధికి ఊతం, పల్లెలో జోరుగా తయారీ, ఇంటి వద్దే పని, ఇంటి వద్దే ఓటు వేసే సౌలభ్యం, ఓటేసిన వృద్ధులు, హోమ్ ఓటింగ్ సంబంధించిన వార్త. మండుతున్న ఎండలు, రోజు రోజుకి రోజు రోజుకి ఎండలు పెరుగుతున్నాయి. ఈ ఎండలను సైతం లెక్క చేయకుండా జనాల రాజకీయ నాయకులు అయితే ప్రచారానికి వెళ్తున్నారు. వాళ్ళు ఒక్కరే కాకుండా ఇంట్లో ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. మనం ఏ పార్టీని చూసినా సరే అదే తంతు, ప్రతి ఒక్కరు కూడా మిద్దెపై నీటిని చదువుతున్న గ్రామస్తుడు. ఇక ఎండకు తట్టుకోలేక ఏం చేస్తాడు, ఎండ తాపం. మరి రోజు వాతావరణ శాఖ అయితే రేపు ఎల్లుండో వర్షాలు కూడా కురుస్తాయని చెప్తుంది. అది గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవచ్చు. కొంచెం ఎండ తాపం నుంచి మనం కొంచెం కోలుకునే గుడ్ న్యూస్. రథోత్సవంలో మళ్ళీ రచ్చ, ఉత్సవాల్లో నేతల మధ్య తోపులాట. ఇదేం మళ్ళా దేవుని కాడ ఇదే రాజకీయం. తాండూరు పట్టణంలో బావి భద్రేశ్వర దేవాలయంలో జాతరోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రథోత్సవాల్లో మరోసారి రాజకీయ నేతల మధ్య తోపులాట జరిగింది. శనివారం అర్ధరాత్రి నిర్వహించిన రథోత్సవ వేడుకలను స్థానిక ఎమ్మెల్యే బిఎన్ మనోహర్ రెడ్డి, మాజీ M L A Pilot Rohit Reddy, B J P M P అభ్యర్థి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డిలతో పాటు పలువురు ప్రజానికులు ఉత్సవాలకు హాజరయ్యారు. మూడేళ్ల క్రితం అధికార పార్టీ నేతలతో పాటు ప్రతిపక్ష పార్టీ నేతలు కలిసి సామరస్యంగా నిర్వహించుకునేవారు. రెండేళ్ల ఉత్సవాల్లో రెండేళ్ల ఉత్సవాల్లో రాజకీయ నేతలు మధ్య ఉత్సవాల్లో ఆధిపత్య పోరు మొదలైంది. దేవుని కాడ ఆధిపత్య పోరు ఎందుకు అబ్బా, ప్రతి ఒక్కరికి దేవుడే. పోయి సామరస్యంగా పోయి దర్శనం చేసుకుంటే అయిపోతుంది కదా. ఇక ఈ వార్త చూసినాం కదా మనం, నేతల మధ్య తోపులాట. ఇది ఒకసారి చూసి చదివితే ప్రజాప్రతినిధులు హారతి ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. హారతి పల్లెం పట్టుకున్న కొండా విశ్వేశ్వరరెడ్డిని మనోహర్ రెడ్డి సోదరుడు నెట్టేయడంతో నెట్టేయడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో అవన అవమానంతో కొండా విశ్వేశ్వరరెడ్డి ఉత్సవాల మధ్య నుంచే నిష్క్రమించాడు. ఏది సార్ ఇది? హారతి హారతి పల్లెం పట్టుకుంటే తోసేయడం సార్. ఇదిలా ఉండగా మరోవైపు దశాబ్దాలుగా వీరశైవ సమాజం ఆధ్వర్యంలో జాతర ఉత్సవాల క్రతువు కొనసాగుతుంది. అయితే ఈసారి వీరశైవ సమాజం ప్రముఖులకు ఉత్సవాల్లో సరైన గౌరవం దక్కలేదని పలువురు ఆందోళన చెందుతున్నారు. కొంచెం దేవుని కాడ ఇవన్నీ పెట్టుకోవద్దు జరా. ప్రతి ఒక్కరు కూడా తోపులాటలు ఇవన్నీ రాజకీయ పార్టీలు దేవుని కాడ పక్కన పెట్టుకోండి, రాజకీయం చేయకూడదు దేవుని కాడ. ప్రశాంతంగా నీట్ పరీక్ష అనంతగిరి వికారాబాద్లో నీట్ పరీక్ష ఆదివారం ప్రశాంతంగా ముగిసింది. నిన్న నీట్ పరీక్ష జరిగింది. పదకొండు వేల ఒక వంద పదకొండు వే పదకొండు వేల నలభై ఎనిమిది మందికి సారీ ఒక వెయ్యి ఒక వంద నలభై ఎనిమిది మందికి ఒక వెయ్యి ఒక వంద పద్దెనిమిది మంది హాజరయ్యారు. ముప్పై మంది గైరు హాజరయ్యారు అని చెప్పేసి వికారాబాద్ కోఆర్డినేటర్ కుమారస్వామి తెలిపారు. విద్యుదా విద్యుదాఘాతంతో రైతు మృతి, మోయినాబాద్కి సంబంధించిన వార్త ఇది. పిడుగుపడి తాటి చెట్టు దగ్ధం, యాచారంలో జరిగిన వార్త. బీఆర్ఎస్ కు భారీ షాక్, ఎంపీపీ ముగ్గురు ఎంపీటీసీలతో సహా కాంగ్రెస్ లో చేరిన నేతలు. రోజు రోజుకి నేతలు అయితే కారు రోజుకి ఒక ఇద్దరో ముగ్గురో ఎవరో ఒకరు ఏరియాలో అయితే కాంగ్రెస్ కారు దిగిపోతున్నారు, కాంగ్రెస్ పోయి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, చేయికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, కారుకు దిగిపోతున్నారు. రోజు రోజుకి నిజంగా కా మరి కారు ఎంతవరకు దారితీస్తుందో ఏమో తెలియదు. దౌలతాబాద్కి సంబంధించిన వార్త ఇది. నీటికుంట ప్రయోజనమేనంట, ఫామ్ పాండ్స్ లో పెరగనున్న భూగర్భ జలాలు నీ నిర్మాణానికి ప్రభుత్వ ప్రోత్సాహకం. రైతులు నిజంగా ఈ ఈ యొక్క పాయింట్ ని గమనించుకోవాలి. నీటి కుంటలు అనేది ఏర్పాటు చేసుకుంటే వర్షపు నీరు అనేది మంచిగా స్టోరేజ్ అయ్యి భూగర్భ జలాలు కూడా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. దానికి ప్రభుత్వం కూడా ప్రోత్సాహకం అందిస్తుందని చెప్పేసి అంటారు. సరదాగా వెళ్ళి నీట మునిగి మండే ఎండకు కారు అద్దాలు పగిలిపోయినాయి. చూసా ఎండల కారు అద్దాలు సైతం పగిలిపోతున్నాయంట. ఇక మనుషులు ఏమున్నది. వేసవి ఎండలు మండిపోతున్నాయి. వీటి తీవ్రతకు మండలంలోని ఓ కారు అద్దాలు పగిలిపోయాయి. ఈ సంఘటన ఇబ్రహీంపల్లి అను అనుబంధ గ్రామమైన జాజు జాజు జాజుగుట్టలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన అహ్మద్ తన కారుని ఇంటి పక్కనే పార్క్ చేశాడు. ఆదివారం మధ్యాహ్నం ఎండ వేడికి కారు వెనక అద్దం పగిలిపోయాయి. అద్దం పగిలిన శబ్దం రావడంతో బయటకు వచ్చి చూసి చూసిన వారికి ఏమి జరిగిందో అర్థం కాలేదు. ఎవరూ లేరు, అద్దాలు ఎలా పగిలిపోయాయని చూశారు. కాసేపటికి ఎండ వేడికి పగిలిపోయినట్లు స్థానికులు గుర్తించారు. దీంతో భయాందోళనలో గ్రామస్తులు ఉన్నారు. ఎండలు మాత్రం నిజంగా విపరీతంగా కొడుతున్నాయి. జర బయటికి పోకండి ఎండ టైంలో, ఏమున్నా పనులుంటే సాయంత్రం చేసుకోండి. ఎండలు నిన్న మార్కెట్లో కూడా జర ఎండ టైంలో పాపం రోడ్ల మీద అట్లే కూర్చున్నారు, ఎండలకు సైతం లెక్క చేయకుండా.
మన వికారాబాద్ రైతు మార్కెట్, రైతు బజార్ దగ్గర. చికిత్స పొందుతూ వ్యక్తి మృతి, షాద్నగర్ సంబంధించిన వార్త. ప్రజా విశ్వాసం కోల్పోయిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మల్లేష్ను ఆశీర్వదించింది పార్టీ జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి. ఇది సాక్షికి సంబంధించిన వార్తలు ఈరోజు ఇవి. మరి ఆంధ్రజ్యోతికి ఆంధ్రజ్యోతిలో ప్రచురిత ప్రచురితమైన వార్తలు చూసినట్టయితే, నిప్పులు కురుస్తున్న బాణుడు, బాణుడు భగ్గుమంటున్నాడు. ఉమ్మడి జిల్లాపై ప్రజలు నిప్పులు ఉమ్మడి జిల్లా ప్రజలపై నిప్పులు కురిపిస్తున్నాడు. ఓవైపు బగబగలు, మరోవైపు వడగాల్పులు. ఉక్కపోతతో జనం ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఆదివారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరలో నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే వికారాబాద్ జిల్లా బంట్వారంలో నలభై నాలుగు పాయింట్ ఆరు డిగ్రీలు నమోదైంది. కాగా రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిల్కూరు మృగవని పార్క్ సమీపంలో నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏ ఎండలు నిజంగా నలభై నాలుగు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు ఘోరం అసలు. ఎప్పుడు ఇంతగానో ఎండలు లేవని చెప్పేసి అనుకుంటున్నారు జనాలు కూడా. అత్యధిక సీట్లు కాంగ్రెస్ వే. మహేశ్వరం ఐటీఐఆర్ కందుకూరులో కందుకూరులో మెడికల్ కాలేజ్ కళాశాల ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి అంటున్నారు రేవంత్ రెడ్డి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నేతలు ప్రచార జోరును పెంచారు. ఆదివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుక్కుగూడ, శంషాబాద్ ప్రాంతాల్లో విస్తృ విస్తృతంగా పర్యటించారు. కార్నర్ మీటింగుల్లో ఆయన మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోనుందని ధీమా వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల రద్దు అనే ప్రమాదం దేశ ప్రజల మెడపై వేలాడుతోందని, కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం వస్తే రిజర్వేషన్లు రద్దయ్యే ప్రమాదం పొంచి ఉందన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. చేవెళ్ల ప్రాంత అభివృద్ధికి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలు కోరారు. ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు. సీఎం రోడ్ షోకు భారీగా జనం తరలివచ్చారు. నిన్న రోడ్ షో నిర్వహించారంట సీఎం గారు. పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం ప్రభంజనం ఖాయం. తుక్కుగూడ సాక్షిగా బీఆర్ఎస్ బీజేపీలను తుక్కు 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 చేయాలి. పరిశ్రమ స్థాపనతో లక్షలాది మందికి ఉపాధి. రంజిత్ రెడ్డిని గెలిపిస్తే శంషాబాద్కు మెట్రో లైన్, చేవెళ్లకు కొండా చేసింది ఏమీ లేదు. కార్నర్ మీటింగుల్లో సీఎం రేవంత్ రెడ్డి పలు ప్రాంతాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం, జనసంద్రమైన చౌరస్తాలు. బీజేపీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని చెప్పేసి నిన్న రంజిత్ రెడ్డి అదే బైక్ ర్యాలీలో అన్నాడు. అమిత్ షా బహిరంగ సభ సభ స్థల పరిశీలన.
లోక్సభ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వికారాబాద్ జిల్లా పర్యటన ఈ నెల తొమ్మిదిన ఖరారైంది. ఈ నేపథ్యంలో బహిరంగ సభ ఏర్పాటులో భాగంగా మనం తొమ్మిది అంటారు, పదకొండు అంటారు, ఏదైతే కరెక్ట్ క్లియర్ ఇంకా కన్ఫర్మ్ కాలేనట్టున్నది. కొందరు ఈ పేపర్లో తొమ్మిది అని వచ్చింది, ఇంకో సాక్షి లేదు పదకొండు అని చెప్పేసి అంటున్నారు. మరి ఏదైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. మరి అదే సభ కోసం ఎస్ఐపి కళాశాల మైదానాన్ని పరిశీలించారు బీజేపీ నాయకులు నిన్న వికారాబాద్ సంబంధించిన జిల్లాకు సంబంధించిన బీజేపీ నాయకులు. లోక్సభ ఎన్నికలు నిష్పక్ష నిష్పక్షపాతంగా జరగాలి, కేంద్ర ఎన్నికల సంఘం సాధారణ పరిశీలకుడు రాజేంద్ర కుమార్ కటారియా. ఈవీఎంల కమిషనరింగ్ కమిషనింగ్ విజయవంతం, రెండు రోజుల్లో పూర్తి చేసిన అధికారులు. మరి ఈవీఎంలు అయితే రెడీ ఉన్నాయి పోలింగ్కి. బ్యాలెట్ యూనిట్కు నాలుగు, ఈవీఎంలో ఈవీఎంలో భాగాలైన బ్యాలెట్ యూనిట్కు నాలుగు, కంట్రోల్ యూనిట్కు మూడు, వీవీప్యాట్కు మూడు చొప్పున పోలింగ్ కేంద్రాల పోలింగ్ కేంద్రం చిరునామా ట్యాగ్లను అమలు చేస్తారంటే మరి చాలా సూక్ష్మంగా ప్రతి ఏ చిన్న పొరపాటు కూడా తావివ్వద్దని చెప్పేసి కీలక సూచనలు అయితే అందించారంట కలెక్టర్ గారు. కళ్యాణం కమనీయం, కన్నుల పండుగ శ్రీ లక్ష్మీ నారసింహుని కళ్యాణం హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పలువురు ఎమ్మెల్యేలు, ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి సతీమణితో పాటు ప్రముఖులు హాజరు. కీసరకు సంబంధించిన వార్తలు వచ్చింది. బీఆర్ఎస్ కు పట్టం కట్టాలి. ఇక ఇవన్నీ అయితే ప్రాణం పోయినా తాండూరును వదలను అని చెప్పేసి కాసాని గెలుపు ఖాయం, వీసా బీఆర్ఎస్ తోనే పేదలకు న్యాయం, బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి అని చెప్పేసి మరి రోజు రోజుకైతే నేతలు అయితే దిగిపోతున్నారు. ఖాళీ కారు ఖాళీ అయ్యే పరిస్థితి అయితే తీసుకొస్తామని చెప్పేసి వేరే పార్టీలు అయితే అంటున్నారు. మరి ఈ ఉన్న అభ్యర్థులు బరిలో ఉన్న బీజేపీ అభ్యర్థి కానీ కాంగ్రెస్ అభ్యర్థి కానీ నాకు బీఆర్ఎస్ అసలు పోటీ పోటీ ఇస్తుంది అని కూడా నేను అనుకుంటలేను అని చెప్పేసి అంటారు. మరి ఏది ఎంతవరకు అంటారో చూసుకోవాలి. కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా పనిచేయాలి, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి. ఆశీర్వదించండి, మీకు అండగా నిలుస్తా. మల్కాజ్గిరికి సంబంధించిన వార్త. అట్టహాసంగా భద్రేశ్వర భద్రేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. అంకిరెడ్డిపల్లి ఆలయ కీసరకు సంబంధించిన వాళ్ళు. బ్రతికున్నంత కాలం బీజేపీతోనే ఉంటా. తాండూరు నిన్న రాజాసింగ్ వచ్చిండు, దాని గురించి నేను బ్రతికున్నంత కాలం బీజేపీలోనే ఉంటా, ప్రధాని మోదీ జపం చేస్తా అని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. తాండూరులో ఆదివారం బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇందిరా చౌక్లో జరిగిన సభలో మాట్లాడుతూ రాహుల్ గాంధీ నోరు తెరిస్తే బీజేపీకే లాభమని అన్నారు. ఆయన బీజేపీ స్టార్ ప్రచార ప్రచారం అవుతారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ ఇటలీ పారిపోతారని రాజాసింగ్ అన్నారు. హిందూ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసిందని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్, కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డి బంజారాహిల్స్ లో హనుమాన్ ఆలయ భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. బీజేపీ కార్యకర్తలు ఆంజనేయ స్వామి సైనికులుగా పనిచేయాలని కోరారు. గతంలో ఓవైసీ కుటుంబాన్ని వైఎస్ఆర్, తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. నిన్న అమిత్ షా కూడా అదే అన్నారు, రజాకారుల వారసులని ప్రోత్సహించకండి, వారి నుంచి హైదరాబాద్ విముక్తి చేస్తామని చెప్పేసి ఆయన కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేసింది నిన్న. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలి. ఆమాన్గల్లు ఎండవేడిమి పగిలిన కారు వద్ద ఇంతకుముందు చూసిన వార్త. మూడు వేల ఐదు వందల రూపాయల విలువైన మద్యం పట్టివేత, అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి, భూ భూ వివాదం కేసులో రోజుకు రెండు మూడు అన్నా సరే భూ వివాదం కేసులో బైండ్ ఓవరు కేసులు, హత్యలు, భూ వివాదాలకు సంబంధించిన అయితే బాగా రోజొక వార్త వస్తుంది. అక్రమంగా మట్టి తరలింపు, టిప్పర్, జేసీబీ సీజ్, కేశ కేశంపేటకు సంబంధించిన వార్తలు ఇవి. నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం. మంబాపూర్ గ్రామానికి చెందిన మంగళ నరసింహులు అనారోగ్యంతో గుర్తించాడు. వీరిది నిరుపేద కుటుంబం కావడంతో పిఎఫ్ఎస్సిఎస్ డైరెక్టర్ నారాయణ రెడ్డి బాధిత కుటుంబాన్ని పరిశీలించి మృతుడి భార్య వేణమ్మకు ఐదు వేలు ఆర్థిక సాయం అందజేశారు. పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవాలి. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల సరళిని పరిశీలిస్తున్న చేవెళ్ల ఆర్డీఓ సాయిరాం. పోస్టల్ బ్యాలెట్ను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఒక వార్త చూసుకోవచ్చు మనం. ఇక అయిపోయింది కదా. దిశకి సంబంధించిన వార్త చూసుకున్నట్లయితే చేపకు వెళ్లి ఇద్దరి గల్లంతు, జల్పల్లిలో విషాదం, పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల నుంచి తన విజయాన్ని ఎవరూ ఆపలేరని కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి ఎవరికి వాళ్ళు ధీమా అయితే వ్యక్తం చేసి చేస్తున్నారు. అక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి నాకు ఎవరు పోటీ లేరు, నేనే నేనే గెలుస్తున్నాను తప్పకుండా అని చెప్పేసి ప్రజలు మోదీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు, తప్పకుండా బీజేపీని గెలిపిస్తారని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేసి నాకు నా నేను గడ్డం రంజిత్ రెడ్డి నేనే గెలుస్తా అని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి వాళ్ళైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. దేవి పండుగ ఎన్నికలు నిర్వహించాలి. కేంద్ర ఎన్నికల సంఘం సాధారణ పరిశీలకులు రాజేంద్ర కుమార్ కటారియా వికారాబాద్ జిల్లాలో నేను వికారాబాద్ జిల్లాలో పర్యటించారు. కేంద్ర ఎన్నికల సంఘం సాధారణ పరిశీలకులు రాజేంద్ర కుమార్ దానికి సంబంధించి కొంచెం కీలక సూచనలు కూడా ఆయన అందించారు పోలీస్ సిబ్బందికి. నా విజయం ఖాయం, చేవెళ్ల కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి. బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు. మహేశ్వరం రాజేంద్ర నగర్లో పర్యటన. కొండా విశ్వేశ్వర్ ఎన్నికలప్పుడే ప్రజల్లోకి వస్తారు. మూసి అభివృద్ధితో భూముల ధరలకు రెక్కలు. మరి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అయితే మనకు కోవిడ్ టైంలో కూడా బాగా యాక్టివ్గా మనకు శానిటేషన్ వెహికల్స్ కానీ ఎట్లా కోవిడ్ నుంచి వీడియోస్ కొన్ని వీడియోస్ టెక్నాలజీ పరంగా బాగా చేసిండు. మరి ఆయన కూడా మూసి అభివృద్ధితో భూముల భూముల ధరలకు రెక్కలు. బీఆర్ఎస్ బీజేపీ అవకాశ వాద రాజకీయాలు. లోక్సభ ఎన్నికల తర్వాత ఆరు గ్యారెంటీల అమలు. రేవంత్ రెడ్డి సర్కార్పై ఆరోపణలు తగలు.
మరి నువ్వేమో అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు అయితే రేవంత్ రెడ్డి సర్కార్ పైన కాంగ్రెస్ కాంగ్రెస్ పైన అయితే తీవ్ర వ్యాఖ్యలు చేసినావు. రేవంత్ రెడ్డి పైననేమి, ఈ వికారాబాద్ డెవలప్మెంట్ పైననేమి, ప్రసాద్ ప్రసాద్ కుమార్ తరపునేమి. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి సర్కార్పై ఆరోపణ కాదని చెప్పేసి అంటున్నాను. బోనాల పండుగ సంబరాలు చందనవేదిలో వేడుకలు హాజరు హాజరైన జోగిని శ్యామల. ఆరు గ్యారెంటీలపై ప్రజల దృష్టిని మళ్లించేందుకే గ్రామ గ్రామాలు కొండాను భారీ మెజార్టీతో గెలిపించాలి. దొంగ వీడియోలతో బీజేపీని దెబ్బతీసే కుట్ర రాజాసింగ్. రేవంత్ రెడ్డి కొడంగల్కు మాత్రమే సీఎం విశ్వేశ్వర్ రెడ్డి. రేవంత్ రెడ్డి కొడంగల్కు మాత్రమే సీఎం అని చెప్పేసి విశ్వేశ్వర రెడ్డి అన్నారు నిన్న. బైక్ ర్యాలీలో పాల్గొన్న ఇరువురు ఇరువురు నేతలు. రిజర్వేషన్ పేరుతో కాంగ్రెస్ విష ప్రచారం అని చెప్పేసి నిన్న గోషామహల్ అదే ఇంతకు ముందు చదివిన వార్తలు చూసుకోవచ్చు ఇక్కడ. నా విజయం ఖాయం, బీజేపీ బీజేపీకి అవకాశవాద రాజకీయాలు, ఆ పార్టీ గెలిస్తే రిజర్వేషన్ల రద్దు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఎన్నికలప్పుడే ప్రజల్లోకి వస్తారు, ఆస్తులు కాపాడుకోవడానికి ఆయన తాపత్రయం. కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి. ఇది ఒక వార్త చూసుకోవచ్చు మనం. పంద్రాగస్టులోపు రుణమాఫీ ఏదైతే వేస్తా అంటుండు, ఐదు ఐదు నెలల్లో నేను ఐదు గ్యారంటీలు చేసినా మీ జైలుకి ఏమున్నది ఇది కూడా చేసేస్తాం. ఇట్లా అయితే లోటు బడ్జెట్లోనే ఉన్న తెలంగాణ, కానీ దాన్ని జర కోలుకోవడానికి టైం పడుతుంది, నేను తప్పకుండా చేస్తానని చెప్పేసి అంటున్నాడు. కొంచెం టైం ఇవ్వాలి, ఎందుకంటే మొన్ననే వచ్చిన సంవత్సరం కూడా కాలేదు కాబట్టి మనం కూడా కొంచెం టైం ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు, కండువా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. తెల్ల రేషన్ కార్డులకు కూడా కొంచెం ప్రభుత్వం ఆలోచించాలి. తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి మొన్న ఒక మంత్రి కూడా త్వరలో మేము పొన్నం ప్రభాకర్ గారు కానీ కొంత మంత్రులు కూడా మేము త్వరలో తెల్ల రేషన్ కార్డులపై కూడా దృష్టి సారించాం, తెల్ల రేషన్ కార్డులు కూడా పంపిణీ షురూ చేస్తామని చెప్పేసి చాలామంది తెల్ల రేషన్ కార్డుల కోసం వేచి చూస్తున్నారు. కాంగ్రెస్లోకి మైనార్టీలు కొత్తూరుకు సంబంధించిన వార్త. ఇక రిజర్వేషన్లపై విష విష ప్రచారం అని చెప్పేసి ఇది ఒక వార్త నిన్న రాజాసింగ్ అన్నారు. బాక్సింగ్ పోటీల్లో గోల్డ్ మెడల్ బడంపేట్ సికింద్రాబాద్ సంబంధించిన వార్త ఇది. ఇవి ఈరోజు ప్రధాన ప్రతి పత్రికల్లో వచ్చిన వార్తలు. మళ్ళీ రేపు తాజా వార్తల్లో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి Medha Today.